Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అదృష్టం అంటే నిజంగా బొత్సదే. ఎందుకంటే ఎన్నికలు ఓడిపోయి రెండు నెలలు గడవక ముందే పెద్దల సభకు ఎన్నికనున్నారు. విశాఖపట్నం ఎమ్మెల్సీగా ఎన్నికై శాసన మండలిలో అడుగుపెట్టున్నారు బొత్స సత్యనారాయణ. అయితే అధికార పక్షం తలుచుకుంటే విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని కైవసం చేసుకోవడం చాలా ఈజీనే. కానీ విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బిగ్ ట్విస్ట్ ఇప్పుడు ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికకు దూరమైనట్లు తెలుస్తుంది. హైకమాండ్ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఇప్పటికే వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్స్ వేయడానికి ఈరోజు తుది గడువు. సో టీడీపీ అభ్యర్థి రంగంలో ఉంటారా ఉండరా అన్నది కూడా ఇప్పుడు కంప్లీట్గా తెలియాల్సి సస్పెన్స్గా మారింది. టీడీపీ అనుకూల మీడియాలో మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికకు ఆ పార్టీ దూరం అనే ప్రత్యేక కథనం కూడా వచ్చింది. సో ఆల్మోస్ట్ కూటమి దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. స్థానిక సంస్థల్లో అరవై శాతానికి పైగా వైసీపీ ప్రజాప్రతినిధులు ఉండడంతో ఎమ్మెల్సీని వదులుకోవడం బెటర్ అనే టీడీపీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. రెండు నెలల కిందట భారీ మెజారిటీతో కూటమి గెలిచింది. ఇప్పుడు ఎమ్మెల్సీని తప్పనిసరిగా గెలవాలన్న పరిస్థితి లేదు. సో ఒకవేళ పోటీ చేసి ఓడిపోతే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని Chandrababu అంచనా వేశారు. పోటీ పెట్టడానికి ముందుకు రా రానట్లు కూడా తెలుస్తుంది. ఏమాత్రం తేడా కొట్టినా అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది. అందుకే Chandrababu పునరాలోచనలో పడ్డారని సమాచారం. దీనికి తోడు చాలా మంది టీడీపీ నేతలు పోటీ పెట్టకపోవడమే బెటర్ అని కూడా సూచన తెలుస్తుంది. సో ఎవరైతే సీనియర్లో వాడు కూడా బెస్ట్ సజెషన్ ఇచ్చారు, ఈ ఏదైతే ఈ ఎన్నికకు దూరంగా ఉండటం మంచిదని చెప్పి. సో ఉమ్మడి విశాఖకు చెందిన ఎమ్మెల్యేలు మాత్రం తాము గెలిపించుకుంటామని ముందుకు వచ్చినట్టుగా సమాచారం. అయితే అంత రిస్క్ తీసుకో తీసుకొని పోటీ చేయాల్సిన పని లేదని హైకమాండ్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. కానీ Chandrababu మధ్యలో ఏదో వ్యూహం ఉంది, అది ఏంటబ్బా అని చర్చ జరుగుతుంది. రకరకాల విశ్లేషణలు వెలువడుతున్నాయి. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు అనేసరికి సహజంగానే లోకల్ లీడర్కి అవకాశం ఇవ్వాలి. కానీ వెంటనే జగన్ బొత్సను లైన్లో తెచ్చారు. సో ఆయనకి ఇష్టం లేకపోయినా పోటీకి పోటీకి దింపుతున్నట్లు జగన్ ప్రచారం నడుస్తుంది. అయితే ఇప్పుడు అనూహ్యంగా టీడీపీ కూటమి పోటీ పెట్టడం లేదని తెలుస్తుంది. బొత్స ఎమ్మెల్సీ కావడం లాంఛనమైన సమాచారం. కేవలం బొత్సను పరిగణలో తీసుకొని Chandrababu పోటీ పెట్టించలేదా, లేదంటే టీడీపీ కూటమికి బలం లేదనా, ఇప్పుడు దీనిపైన రకరకాల చర్చ నడుస్తుంది. ఎన్నికల అనంతరం బొత్స టీడీపీలో చేరతారని కూడా ప్రచారం జరుగుతుంది. అయితే దానిని ఖండించలేదు ఆయన. వైసీపీలో చాలా యాక్టివ్గా ఉన్నారు బొత్స. అయితే బొత్సను ఏకగ్రీవంగా చేయడం వెనుక భారీ వ్యూహం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ శాసనసభ రారు, శాసన మండలిలో వైసీపీకి బలం ఉంది. మండలిలో వైసీపీ పక్ష నేతగా ఇటీవల లేళ్ల అప్పిరెడ్డిని ఎంపిక చేశారు. ఆయనది రౌడీ నేపథ్యం. దీంతో ఆ పదవి బొత్స తప్పకుండా కోరుతారు. అదే జరిగితే వైసీపీపై బొత్స పట్టు సాధిస్తారు. మరోవైపు ఇంకో ప్రచారం కూడా ఉంది. సో Congress పార్టీ ఏపీలో బలోపేతం కావాలని చూస్తుంది. ఇప్పటికే బొత్సను ఆశ్రయించినట్టు ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ఒక్కరు వస్తే చాలదు, వైసీపీని అడ్డగోలుగా చీల్చి బయటకు వస్తేనే Congress పార్టీ బలపడేది. సో అందుకు రాజకీయ ప్రాతినిధ్యం తప్పనిసరిగా కావాలి కావాలి కాబట్టి అందుకే బొత్సకు Chandrababu లైన్ క్లియర్ చేసినట్టు ప్రచారం జరుగుతుంది. రాజకీయ విశ్లేషకులు సైతం ఇదే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే జగన్ ఎలా అడుగులు వేస్తారన్న చూడాలి. నిజంగా ఒకవేళ రేపొద్దున ఇవాళ కూటమిని తీసుకున్న నిర్ణయం, ఎన్నికలకు దూరంగా ఉండాలనే నిర్ణయం, బొత్సను Congress లో తీసుకొని వైసీపీని అంతం చేయాలని మీరు అనుకుంటున్నట్టే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.